అత్యధిక భారము వలన కృంగిపోతిమి. మరియు మృతులను లేపు దేవుని అందే గాని మాయందే మేము నమ్మిక యుంచకుండునట్లు మరణమగుదమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగియుండెను. రెండవ కొరింథీ పత్రిక ఒకటవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. కష్టకాలంలో మనపై పడే ఒత్తిళ్లే మనకు జీవితపు విలువను అర్థం చేసుకునేలా చేస్తాయి. పోయిందనుకున్న మన ప్రాణం తిరిగి మనకు దక్కిన ప్రతిసారి అది ఒక క్రొత్త ఆరంభం అవుతుంది. ప్రాణం విలువ ఎంతో క్రొత్తగా తెలిసి వస్తుంది. దేవునికి మానవులకి కూడా అది మరి ఎక్కువ ఉపయోగకరంగా మారుతుంది. మనకు వచ్చే ఒత్తిళ్లు ఇతరులకు వచ్చే కష్టాలను అర్థం చేసుకోగలిగేలా చేస్తాయి. వాళ్ల పట్ల సానుభూతిగా మెలగడం నేర్పిస్తాయి. నలిగిపోయాను తీగలాగా సాగినట్టుగా, తనువులోనూ మనసులోనూ ఆలోచనలను అంధకారం ముంచినట్లుగా, శత్రువుల క్రింద మిత్రుల చేతుల్లో ప్రాణం ఎగిరిపోయేంతగా నేను నలిగిపోయాను. దేవుడు తప్ప సహాయకుడు లేడని తెలిసేలా, దేవుని కర్రని బెత్తాన్ని ప్రేమించేలా, స్వాతంత్ర్యం తప్ప మాలిన్యమంతా పోయేలా, నమ్మశక్యంగాని వాటిని నమ్మేలా, సజీవ దేవునిలో జీవించేలా క్రీస్తు జీవితం ప్రవహించే నదిలో నేను మునిగిపోయాను. మనలో ప్రతిదానిని తేలికగా తీసుకునే మోసకరమైన స్వభావం ఒకటి ఉంటుంది. ఎవరన్నా కష్టాల్లో నలిగిపోతూ వాటి నుంచి తొలగి పారిపోతుంటే వారంటే హేళన భావాన్ని ఈ స్వభావం మనలో కలిగిస్తుంది. అయితే తనకై తాను కష్టాలను అనుభవించిన వ్యక్తి ఇలా ఎప్పుడూ అనుకోడు. అతను అలాంటి వారిని మృదువుగా సానుభూతితో ఆదరిస్తాడు. శ్రమ అంటే ఏమిటో అతనికి తెలుసు. పౌలు అందుకే అన్నాడు, మరణం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. మనం ముందుకు సాగాలంటే శ్రమలు, ఒత్తిళ్లు అవసరం. బ్రహ్మాండమైన ఓడలో ఎక్కడో లోపల భగభగమండే అగ్ని జ్వాలలు ఆ ఓడను సముద్రంలో గాలులకి అలలకు ఎదురై ముందుకు సాగిపోవడానికి శక్తినిస్తాయి కదా. బాధల గానుగులో నుండి తీయని ఆత్మ ద్రాక్షరసం జాలువారింది. కన్నీరు కార్చని కళ్లలో నుండి కారేది చీకటి తప్ప మరేముంది?